అమాయకపు అల్లరి చెక్కిలిగింతల పులకరింతే బాల్యం. కలల రెక్కలపై తేలుతూ తూలిపోయే మైకమే కౌమారం. ఆశయ సాధనలో సంఘటిత సమరోత్సాహమే యౌవనం. ఆసరా కోసం ఆశావహ దృక్పథ నిరీక్షణాంకమే వార్ధక్యం. బూటకపు నాటకంలో పేగుబంధం తెగిపోతుందా? నేలపై రాలిన చినుకు చిగురించక మానుతుందా? గుండెకు తడి అద్దిన ప్రేమ తెరచాపై నడిపించదా? నవ్వులు విసిరితే పసిపాప పరుగులు తీస్తూ ఆడదా? నిత్యం నడిచే దారిలో రాళ్ళుంటే తీసివేసేయ్. నాకే కావాలన్న స్వార్థపు మురికిని కడిగేసేయ్. పచ్చని చెట్లను ప్రేమతో పలకరిస్తూ నడిచేసేయ్. బ్రతుకు భారమైన బంతి పువ్వులా నవ్వేసేయ్. యాదిని పచ్చదనంగా నాటుదాం. మనం లేకున్నా నీడై అండనిద్దాం. పర్యావరణానికి సంరక్షణ కల్పిద్దాం. పుడమి తల్లికి పడ్డ బాకిని తీర్చేద్దాం. పాలి బంగారమైతే అక్షరాల అర్థం మారునా? బట్టలు క్రొత్తవైతే మనిషి నడవడి వేరగునా? సప్తవర్ణాలు లేకుంటే ఇంద్రధనుస్సు విరియునా? ప్రేమ తడిలేని కళ్ళల్లో వెన్నెల కురియునా?
అద్వితీయుణ్ణి చేసిన అమ్మ రొమ్ము పాల ధార పేరుకున్న పిరికితనాన్ని ధైర్యంగా పారద్రోళగా పచ్చని బంగారపు పంటనిచ్చే దమ్మున్న నా నేల ప్రేమాభిమాన బాంధవ్యాల సొమ్ముల సితార. మట్టి పొత్తిళ్లలో నిద్రించే విత్తనానికి నీటి స్పర్శ నవ్వుతూ చిగురించును పచ్చనాకుల మొలక పెంచిన దానికి ప్రత్యుపకారంగా ఇచ్చును నీడ జీవ పరిణామం ఆయువు పట్టేగా చెట్టు చరిత. దిగులును ధైర్యమనే వంతెనతో దాటేయ్, నిరాశను నిష్కర్ష కరవాళంతో నరికేయ్, మనసుకు ఓర్పును కందెనగా పూసేయ్, విజయం మార్కును గర్వంగా సాధించేయ్. ప్రోత్సాహమనే దారం లేకుంటే మనసు పతంగం పైకెగిరేనా? ప్రేమ మందారమే కదా ఆకాశాన్నైనా అక్కున చేర్చుకునేది. సూర్యోదయ కిరణాల వెలుగును పువ్వులా సిగలో ధరించేది. పచ్చదనాల ఆవిర్భవానికి వర్షధారల పల్లకిల్ని పంపించేది. నా మాట వింటూ సహృదయంతో ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.